స్వర్గీయ పుండరీకాక్ష రెడ్డి గారి వర్ధంతి సభలో మాట్లాడాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. అయితే వారి నాయకత్వంలో బిజెపి జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన సందర్భంలో వారితో కలిసి చిన్న వయసులోనే పనిచేసే అవకాశం కూడా నాకు కలిగింది. అయితే పుండరీకాక్ష రెడ్డి గారు గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగినప్పటికీ కూడా జిల్లా కేంద్రానికి వచ్చి వారి కుటుంబాన్ని, అదేవిధంగా రాజకీయాల్లో తన రాజకీయ జీవితాన్ని కూడా చక్కగా మలుచుకున్నారు. వారి కుటుంబ నేపథ్యము, వారి పిల్లల చదువులు, వారి అభివృద్ధిని మనము అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత రాజకీయాల్లో కూడా వారి ఒక విలక్షణమైన వారు చెప్పేవారు, నాది చిన్న వయసు అప్పుడు ఎర్రనేల పట్టాల ఆ ప్రాంతంలో అప్పట్లో సిపిఐ చాలా ఉధృతంగా ఉన్న సందర్భంలో వారు కౌన్సిలర్గా గెలిచారు. తర్వాత వారు స్టోర్ డీలర్గా ఉన్నారని కూడా చెప్పారు. ఆ సందర్భంలో ఎవరికైతే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో రావాల్సిన సరుకులన్నీ కూడా సమయం కాకుండా సమయం కాని సందర్భంలో ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అందరి ఆదరాభిమానాలు కూడా చూరగొన్నాను నేను. తర్వాత ఆయన జిల్లా ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ జిల్లా అధ్యక్షులుగా రాజకీయం చేస్తూనే వారికి ఒక కోరిక ఉండేది బలంగా, అనంతపురం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలని. వారు ఆ ఉద్దేశంతోనే పనిచేసేవారు. ఎప్పుడు కూడా పార్టీలో భారతీయ జనతా పార్టీ అనంతపురం అసెంబ్లీ కన్వీనర్గా కావాలని వారు అడిగేవారు. పార్టీ కూడా అందుకు సహకరించింది. అప్పట్లో బుక్కరాయ సముద్రము, అదేవిధంగా ఆ రాప్తాడు, అనంతపురం రూరల్ కలిసి ఉండేవి. ఆ ప్రాంతంలో మనం ఇప్పుడు పర్యటించినా కూడా పుండరీకాక్ష రెడ్డి గారి పేరు చెప్తాం. ఆ మీ నాయకుడు ఇది వరకు ఉండేవారు అని అచ్చం పంచ కట్టుకొని ఒక రైతులాగా, ఒక పాత తరం రాజకీయ నేతగా మనందరికీ దర్శనమిచ్చేవారు. తర్వాత ఎక్కడన్నా అధికారుల దగ్గర కూడా వెళ్ళినప్పుడు వారి గురించి వారు ఆ రోజు మాట్లాడిన సందర్భం కూడా చాలా విషయాల్లో మనకు గుర్తుకొస్తుంది. ఏదైనా చిన్న చిన్న విషయాల్లో మనం తప్పు చేసి పొరపాటు చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, అధికారుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా వారు పార్టీ కార్యకర్తలను అక్కున చేర్చుకొని ఆదరించి వారిని వెనకేసుకొచ్చేవారు. తర్వాత మీరు ఇది తప్పు చేశారు, మీరు ఇట్లా చేయకూడదు, సమాజంలో ఉన్నారు, రాజకీయ కార్యకర్తగా ఇట్లా చేయటం వల్ల సరైనది కాదని వారు మాట్లాడారు. కాబట్టి పుండరీకాక్ష రెడ్డి గారు అంటే అనంతపురం నగరంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన.
నేతలందరూ కూడా వారి సాన్నిహిత్యాన్ని కోరుకునేవారు. వీరు కూడా అందరితో సాన్నిహిత్యంగా ఉండేవారు. వారి యొక్క విలక్షణ శైలి చాలా గట్టిగా మాట్లాడేవారు. అధికారులతో కానీ తర్వాత కలెక్టర్తో కానీ, ఈ ఊరికి మీరు పని మీద అధికారం వచ్చేవారు, 2-3 సంవత్సరాలు ఉంటే వెళ్తారు. మేము ప్రజలకు సమస్యలు ఉన్నప్పుడు ప్రతిసారి మిమ్మల్ని వస్తుంటాం, అడుగుతుంటాం. 3 సంవత్సరాల తర్వాత మీరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ప్రజలకు చేయడం అనేది అలవాటు చేసుకోవాలా, అడగటం మా హక్కు అని వారి యొక్క బాధ్యతను కూడా సున్నితంగా గట్టిగా, అదొక హెచ్చరిక అనండి, విజ్ఞప్తి అనండి, ఆ విధంగా వారు చెప్పేవారు. కాబట్టి పుండరీకాక్ష రెడ్డి గారికి లేని లోటు మనం తీర్చలేము. పుండరీకాక్ష రెడ్డి గారి సంఘ పరివార సంస్థలు అయితేనే, అదే భారతీయ జనతా పార్టీ అయితేనేమి, మిగతా అన్నింటిలో కూడా వారు ముందుండేవారు. ఈ నగరంలో ఏ శాంతి కమిటీ కానీ, మిగతా ఏ కార్యక్రమాలు జరిగినా కూడా, గణేష్ ఉత్సవ సమితి కానీ, వారు కలిసి అందరితో కలిసి పనిచేసేవారు. కాబట్టి ఎటువంటి నాయకులు కార్యక్రమంలో రోజు రోజు తయారవుతున్నారంటే ఒకసారి పుండరీకాక్ష రెడ్డి గారి యొక్క రాజకీయ జీవితం, వారి జీవన శైలి మనం అర్థం చేసుకోవాలి. వారి కుటుంబాన్ని చక్కగా అందరినీ విద్యావంతులుగా, పోస్ట్ గ్రాడ్యుయేట్గా చేసి వారు సమాజానికి అందించారు. కాబట్టి వారు కూడా ఆ ఒక 55 సంవత్సరాలు అయిన తర్వాత వారు ఎప్పుడో ఒక మాట అనేవారు, 60 సంవత్సరాల తర్వాత ఇంకా నేను రాజకీయాల్లో ఉండను, 60 సంవత్సరాల తర్వాత రాజకీయాలు వదిలేసిన వ్యక్తి కూడా ఆయన. అయితే ఈ రాజకీయాలలో వచ్చిన మార్పులను వారు ఎదుర్కోలేకపోయారు. 2004లో అనంతపురం అర్బన్ అసెంబ్లీకి అప్పుడు కలిసే ఉంది, ఏది రాప్తాడు కానీ బుక్కరాయసముద్రం కానీ. వారు టికెట్ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ అలయన్స్ లో టికెట్ ఆశించారు. అయితే ఎందుకనో ఆ రోజు ఆనాటి రాజకీయాలు తెలుగుదేశం పొత్తు అప్పుడప్పుడే నేను కొత్తగా పార్టీలో జరిగింది, వారికి టికెట్ నిరాకరించారు. మనము రాలేకపోయింది. అంతకుముందు 99లో మనం కదిరిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాం. అయినప్పటికీ 2004లో వారికి టికెట్ రాలేదు. నేనున్నా. వారు చాలా విభేదించారు, అరే పార్టీ నాకు అన్యాయం చేసింది, నాకు టికెట్ రాలేదు కాబట్టి పార్టీలో కూడా ఎవరు నన్ను ఈ టికెట్ అడుగుదాం అనంతపురం అర్బన్ అసెంబ్లీ కానీ ఎవరు ప్రోత్సహించలేదని వారు చాలాసార్లు చెప్పేవారు. కాబట్టి మారుతున్న రాజకీయ పరిణామాలలో వారు కూడా తీవ్ర నిరాశకు చెందారని మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఒక ఉన్నతమైన రాజకీయ విలువలు కలిగినటువంటి పుండరీకాక్ష రెడ్డి గారి యొక్క ఆశయాలైతేనే, వారు చూపిన బాట అయితేనే, వారి నుంచి నేర్చుకున్న విధానాలు అయితేనేమి మనం ముందుకు కొనసాగించడమే వారికి నివాళులర్పించడం. కాబట్టి వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.